కదలండి తరలండి అరక నడుపు అన్నలార మెరకదున్ను తమ్ములార కదలండి తరలండి, సాధించాలి రైతు రాజ్యము, స్థాపించాలి రాజన్న రాజ్యము, రాజన్న రాజ్యము.
ఇవే ఈ ఎగస్ట్రాలు తగ్గిస్తే మంచిది.
రైతాంగానికి ప్రభుత్వ రంగం రాయితీలను కల్పించాలి. కర్షక శక్తిని, రైతుల వృత్తిని జాతినాడిగా గుర్తించాలి.
నువ్వు అధికారంలో ఉన్న 5 ఏళ్ళు ఏం పీకావని అడుగుతున్నా.
గతం గతః గిట్టని ధరతో రైతును కొట్టి పెంచిన ధరతో ప్రజలను ముంచి రైతుల రక్తం హాయిగా తాగే రాబందులను కూల్చేయడమే మా లక్ష్యం.
స్క్రిప్ట్ బాగానే ప్రిపేర్ అయ్యావు. ముందసలు ఏ పంట ఏంటో తెలుసుకో. ఉల్లిగడ్డకు ఆలుగడ్డకు తేడా తెలియదు, తెగ బిల్డప్పులు కొడుతున్నావు.
అవన్నీ తెలియాల్సిన అవసరం లేదు. రైతుల కష్టాలు తెలిస్తే చాలు. వాళ్ళకి ఇవ్వాల్సిన ఎరువులు సక్రమంగా ఇవ్వాలి అని చెప్పి అడుగుతా ఉన్నా.
ఏయ్, నోరుంది కదా అని నోటికొచ్చినట్టు వాగకు. పబ్జీ గేమ్ ఆడి ప్యాలెస్లో పడుకునేవాడివి 6 నెలలకొక్కసారి బయటకొచ్చి ఎవడో ఏదో చెప్పాడని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు.
మాట్లాడతా. రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వడం లేదు కానీ Heritage స్టోర్లో మాత్రం ఎక్కువ రేటుకి అమ్ముకుంటా ఉన్నాం. ఇది అన్యాయం కాదా అని ప్రశ్నిస్తూ ఉన్నా.
అందుకే నిన్ను పిచ్చిరెడ్డి అనేది. Heritage స్టోర్లు ఇప్పుడు మావి కావు, అవెప్పుడో అమ్మేశాం. ముఖ్యమంత్రిగా 5 ఏళ్లు పనిచేశావు, నీకు కనీస ఇన్ఫర్మేషన్ తెలియదంటే ఇంక నిన్నేమనాలి?
నువ్వు అమ్మినా అమ్మకపోయినా అవి ఒకప్పుడు నీవే కదా. అందుకే అన్నాలే. ఇంతకీ రైతుల భరోసా గురించి ఏం చేస్తా ఉన్నావు?
అసలు నీకు ఎందుకింత ఓవర్ యాక్షన్? నువ్వు చేసిన దరిద్రాలకి విసుగు బుట్టి నిన్ను మూల కూర్చోబెట్టారు. ఇంకా ఎందుకు మాటి మాటికి బయటకొచ్చి మరుగుతున్నావు?
అప్పుడు అధికారంలో ఉన్నా కాబట్టి బయటికి రాలేదు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా కాబట్టే రైతుల సమస్య గురించి మాట్లాడుతూ ఉన్నా.
నీ పరిపాలనలో రైతులకు జరిగిన అన్యాయానికి నీ మీద మండిపడుతున్నారు. నువ్వు చీటికి మాటికి వాళ్ళ దగ్గరికి పోతున్నావు.
రోజు వెళ్తా, నా ఇష్టం. ఏందా నువ్వు చెప్పేది? అవసరమైతే పొలంలోనే టెంట్ వేసుకుని పడుకుంటా. నీకేందా నొప్పి?
నీకు అర్థం కాని విషయం ఏంటంటే వాళ్ళు మంచోళ్ళు కాబట్టి వదిలేస్తున్నారు. అదే ఎవడైనా మొండి రైతు ఉంటే అక్కడే ఆ తోటలోనే నీ తాట తీసేవాడు.
నువ్వేమీ నన్ను భయపెట్టాలని చూడకు. రైతులంతా నా పక్షాన ఉన్నారు. అసలు మా రాజన్న రాజ్యమే రైతు రాజ్యం. ముందు నువ్వు రైతులకు న్యాయం చేస్తావా లేదా అని అడుగుతా ఉన్నా.
నేను చెయ్యాల్సిన పనులన్నీ చేస్తున్నా. నువ్వేదో మార్కులు కొట్టేయాలని రైతుల పక్షాన మాట్లాడినంత మాత్రాన నిజాలు అబద్ధాలు కావు. రైతులు మా పరిపాలనలో చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా వారి సంక్షేమం గురించే ఆలోచిస్తున్నా.
నీకు అమరావతి కట్టడానికే సమయం సరిపోతుంది, ఇంకా రైతుల గురించి ఎక్కడ ఆలోచిస్తా ఉన్నావు?
నీలాగా 3 రాజధానులని చెప్పి ఒక్క ఇటుకు కూడా పేర్చకుండా పరదాలు చాటును దాక్కుని తిరిగే రకం కాదు నేను. ఒక పక్క అమరావతిని చూస్తూనే మరో పక్క రాష్ట్ర ప్రజలందరి గురించి ఆలోచిస్తున్నా, అందులో రైతులు కూడా ఉన్నారు.
ఈ కాకమ్మ కబుర్లో నాకు చెప్పకు, అరచేతిలో వైకుంఠం చూపిస్తావు. ఇదిగో రాజధాని అదిగో రాజధాని అని 5 ఏళ్ళు గడిపేసి మరో 5 ఏళ్ళు రాజధాని కావాలని చెప్పి నాటకాలు ఆడతావు. ఇంకా రైతుల గురించి ఏం పట్టించుకుంటావు?
ఇక్కడ నుంచుని తెలియకుండా వాగడం కాదు, ఒక్కసారి అమరావతి బో, అక్కడ చూడు, అక్కడ పనులు ఎంత శరవేగంగా జరుగుతున్నాయో తెలుస్తుంది. ఇక రైతుల గురించి మాట్లాడుతున్నావు, నీ హయాంలో కుప్పంకి కృష్ణా నీళ్లు తీసుకొస్తా అని నువ్వు నాటకం ఆడావు.
నాటకమేంది? అప్పుడు కుప్పానికి నీళ్లు తీసుకొచ్చినా కదా, వాటర్కి ముహూర్తం పెట్టి ఓపెన్ కూడా చేసినా కదా.
నువ్వు మీటింగ్ పెట్టి తిరిగి వెనక్కి పోయేలోపు వాటర్ ఆగిపోయాయి. అట్లుంటది నీ కథ. అదే కుప్పానికి నేనిప్పుడు కృష్ణా జలాలు తీసుకొచ్చాను. కొన్ని వందల వేల ఎకరాలకి నీరు అందుతుంది. రైతులు అక్కడ పండగ చేసుకుంటున్నారు. ఒకసారి కళ్ళు పెట్టి చూడు.
మొన్న చూసి వచ్చినాలే, కనిపిస్తానే ఉన్నాయి. కృష్ణా నీళ్లు వచ్చినంత మాత్రాన రైతులు బాగుపడిపోతారా ఏమే? వాళ్ళకి ఎరువులు, గిట్టుబాటు ధరలు ఇట్లాంటివి చాలా ఉంటాయి, అవన్నీ చూడాలి కదా.
చేతగాని వాడివి ఎన్నైనా మాట్లాడతావు.
ఏందే, నేను చేతగాని వాడినా? నేను చేతగాని వాడినా?
అవును, ఏదైనా నాలా సాధించి చూపించాలి. ముందు నీరందితే పంటలు బాగా పండుతాయి. పంటలు బాగా పండినప్పుడు ఆటోమేటిక్గా వారికి లాభాలు వస్తాయి.
అవన్నీ జరిగిన తర్వాత మాట్లాడదాం లేవయ్యా, నువ్వు నీరీయంగానే అయిపోతుందా?
చెప్పేది వినవయ్యా. అసలు పంటకు కావాల్సింది మెయిన్ నీరు. అది దొరికినప్పుడు, పంట బాగా పండినప్పుడు ఆర్థికంగా బాగుంటారు. ప్రభుత్వ పరంగా మేం చేయాల్సినవన్నీ చేస్తాం.
అసలు మమ్మల్ని ఏ రకంగా మాట్లాడినవరా? అయినా నువ్వు పెద్దవాడివి అయిపోయావు, ఇంకా నీకు ఈ రాజకీయాలు అవసరమా చెప్పు? హాయిగా రెస్ట్ తీసుకునే మనవడితో ఆడుకోవచ్చుగా.
నేను నా మనవడితో ఆడుకుంటే నీతో ఆడుకునేదెవరు? వాడితో ఎప్పుడైనా ఆడుకోవచ్చు, కానీ రాష్ట్రాన్ని దోచేసిన మీ దొంగల ముఠాని మాత్రం ఒక ఆట ఆడుకొని మీకు చుక్కలు చూపించి ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని వదిలిస్తాను. ఏ విషయం గుర్తుపెట్టుకో.
చిన్నైనా.